నమస్తే అండి. టెర్రస్ గార్డెన్లో పాత పాదులన్నీ కూడా తీసేసి కొత్తగా మళ్ళీ కంటైనర్స్ అన్ని న్యూ లుక్తో డిజైన్ చేసామని చెప్పాను కదా. ఈరోజు ఓవరాల్గా garden అంతా ఎలా సర్దామో చూద్దాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First step by step చూద్దామండి. ఇలా మనం పాదుల కోసం ఉపయోగించిన థర్మాకోల్ బాక్సుల్ని లాస్ట్ అంటే లాస్ట్ సీజన్ వరకు అయితే అడ్డంగా garden అంతా కూడా కనపడేవి. కానీ ఈసారి అటువైపున ఒక రెండు లైన్లు, అలాగే టెర్రస్ పైన ఇటువైపున ఒక రెండు లైన్ల కింద డివైడ్ చేసామన్నమాట. ఇప్పుడు అలాగే మనకి పందిరి కోసం లాస్ట్ ఇయర్లో గార్డెన్లో పందిరి కోసం ఇలా ఐరన్ స్టాండ్స్ అవి ఏర్పాటు చేసి వైర్లు అవి కట్టుకుని పందిర్లు అల్లుకున్నాం కదా. అయితే ఈ చివరి నుంచి మీకు పాత వాళ్ళు అయితే అర్థమవుద్దండి. ఫస్ట్ ఈ ఇటువైపునున్న ఐరన్ స్టాండ్ దగ్గర నుంచి ఆ చివరున్న ఐరన్ స్టాండ్ వరకు ఒకే లెవెల్లో తీగలు అల్లేసామన్నమాట. మొత్తం ఈవెన్గా హారిజాంటల్గా పందిరిని. కాకపోతే ఈసారి ఏంటంటే ఇలా టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి ఇటువైపు తీగజాతి పాదుల కోసం ఇటువైపున ఒక పోర్షను, ఈ మిడిల్లో ఉండేదానికి ఇదివరకు కట్టిన పైన వైర్లన్నీ కూడా తీసేసాము. చెప్తానండి అది ఎందుకని. ఇటువైపున ఇంకొక పోర్షన్ అనమాట. ఇలా టూ పార్ట్స్ కింద డివైడ్ చేసాము. ఈ టూ పార్ట్స్లో కూడా మనం తీగజాతి పాదులకు సంబంధించినవి మాత్రమే పెట్టుకోవాలి. ఇటువైపున మీరు పందిరి కూడా చూసారా పైన, అంటే దగ్గర దగ్గరగా పెట్టాను అనమాట. ఇటొక వరుస ఇటొక వరుస, రెండు వరుసలు థర్మాకోల్ బాక్సులు పెట్టాము. ఒకవేళ ఈ పైన అల్లిన పందిరి తీగలు పాకటానికి అంటే సరిపోక ఇరుకుగా అనిపిస్తే మనం ఇలా ఇటువైపున ఐరన్ స్టాండ్స్ ఉన్నాయి కదా, వీటికి మనం వైర్లు అవి కట్టుకుని నిలువు పందిరిగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఇలా నిలువు పందిరిగా కూడా మనం చుట్టూరు వేసుకోవచ్చు అనమాట. అలా సెట్ చేసామండి. నెక్స్ట్ అటువైపుకి ఇటువైపును కూడా అంతే. ఇంకా మనకి తీగజాతి పాదులకు సంబంధించిన అన్నీ కూడా మనం ఈ థర్మాకోల్ బాక్సుల్లో పెట్టుకోవచ్చు. ఇటువైపును కూడా తీగలు అల్లేసాం కదా, ఈ పక్కన కూడా మనం నిలువు పందిరికి వేసుకుని చక్క వైర్లు అవి కట్టుకుని ఇలా నిలువుగా కూడా ఎక్కించుకోవచ్చు అనమాట. సో బోల్డ్ అంత స్పేస్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనం టెర్రస్ పైన పాదులన్నీ ఒకేసారి తీసేసాం కాబట్టి కంటైనర్స్ అన్నీ మళ్ళీ ఎరువులు అవి వేసి పాత మట్టిలో సారవంతంగా మట్టిని మార్చుకుని కంటైనర్స్ అన్నీ పాదులు పెట్టుకోవటానికి రెడీ చేసేసాము. అయితే కంటైనర్స్ అన్నీ ఇక్కడ మీరు చూసినట్లయితే ఖాళీగా ఉన్నాయి కదా. ఖాళీగా ఉన్నాయని చెప్పి మనం అన్ని కంటైనర్స్లో మనం పెట్టాలన్న కూరగాయ విత్తనాలన్నీ ఒకేసారి పెట్టేయకుండా మనం కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలన్నమాట. లేదంటే అన్నీ ఒకేసారి మనకి కాపుకొస్తాయి. బ్యాచ్లు బ్యాచ్లుగా మనం కొన్ని కంటైనర్స్ వదిలిపెట్టేసి, ఇక్కడ చూసారా నేను ఈ కంటైనర్లో మట్టిని నింపాను కానీ పాదులు ఏమీ పెట్టలేదు.
ఇక్కడ బీరపాదు పెట్టాను అనమాట. నాలుగు విత్తనాలు పెట్టాను, నాలుగు కూడా చక్కగా జర్మినేట్ అయ్యాయి. ఇది మనకి తీగలు రావటం స్టార్ట్ అవుతుంది అనే టైంకి మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద ఇక్కడ చూసారా, నేను రెండు విత్తనాలు పెట్టాను. ఒకరోజు పందికొక్కు వచ్చిందండి, ఇది పాడు చేసేసింది అనమాట. ఒక విత్తనమే జర్మినేట్ అయింది. ఇక్కడ కూడా అంతే, రెండు పాదులు పెట్టుకున్నాను. ఇలా మనం ఒకేసారి కాకుండా బ్యాచ్లు బ్యాచ్లుగా మనం పాదులు ఉండేటట్టుగా చూసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు పెట్టిన ఈ విత్తనాలు మనకి తీగలు స్టార్ట్ అయ్యి కొంచెం పూత రావటానికి రెడీగా ఉంది అనే టైంలో మళ్ళీ మనం వేరే కంటైనర్లో ఇంకొక కంటైనర్లో బీరపాదులు అనేవి పెట్టుకోవాలి. బీరైనా ఎక్కువ ఏంటంటే బీరపాదులు ఎక్కువగా త్వరగా కాపుకొస్తాయి, అలాగే త్వరగా కాపు కూడా అయిపోతాయి. కాబట్టి మనం ఎక్కువగా పెట్టుకోవాల్సిన పాదులు ఏంటంటే బీరపాదులు. ఇంకొకటి ఏంటంటే కాకరపాదు ఉందనుకోండి, మనం ఒకసారి పెట్టుకుంటే కంటిన్యూస్గా ఒక ఆరు నెలల పైనే మనకి కాపు వస్తుంది. కాబట్టి కొంచెం మనం గ్యాప్ ఇచ్చి రెండు రెండు బ్యాచ్ల కింద కాకరపాదును పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇటువైపు నేను లైన్కి వచ్చి మూడు బీరపాదులు పెట్టానండి. అంటే ఇటువైపు మనం సపరేట్ చేసిన పార్ట్లో మూడు బీరపాదులు అనమాట. ఇక్కడ ఒకటి, ఆ చివరి కంటైనర్లో ఒకటి, మళ్ళీ రెండు ఖాళీగా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనం కంటైనర్స్ అన్నింటిలో మట్టిని నింపేసుకున్నాం కదా, పాదులు ఏవి లేవని చెప్పి మనం వాటర్ పోయటం ఆపేయకూడదండి. ఎందుకంటే మట్టిలో చాలా రకాల మైక్రోబ్స్ మనం ఎన్ని రోజులు మట్టిని సారవంతం చేయడానికి చాలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ ఇచ్చాం కదా, మట్టిని అందులో ఉండే ఎర్త్వామ్స్ ఇవన్నీ చనిపోకుండా ఉండటం కోసం మనం వాటర్ కంపల్సరిగా మట్టి కంటైనర్లో పాదున్నా లేకపోయినా మట్టిని మనం ఎప్పుడు ఇలా తేమగా ఉండేటట్టుగా మెయింటైన్ చేసుకోవాలి. నెక్స్ట్ చక్కగా అంటే పందిరికి పైన ఈ కడ్డీ ఉంది కదా, వీటికి మనం హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా ఇలా హ్యాంగింగ్ బాస్కెట్స్ కూడా తగిలించుకోవచ్చు. లేదంటే ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఖర్చు పెట్టడం కుదరదు అనుకున్న వాళ్ళు, ఇబ్బంది ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ని కూడా మనం కట్ చేసుకుని చక్కగా దీనిలో గడ్డి గులాబీలు వేసాను. అంటే చూడటానికి దూరానికి బాగుంటుంది అనమాట, మనకి ప్లెజెంట్గా అనిపిస్తుంది. కాసేపు అలా గార్డెన్లో తిరుగుతున్నప్పుడు హ్యాపీగా చూడటానికి కూడా మనకి పీస్ఫుల్గా ఉండేటట్టుగా గార్డెన్ని క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇటువైపు ఒక పోర్షన్ చూపించేసాను కదా. నెక్స్ట్ ఇటువైపున ఏంటంటే మిడిల్లో పైన పందిరికి వైర్లు అవేమీ కట్టకుండా ఓపెన్ తీసేసాము, పాత వైర్లు కూడా తీసేసాము అనమాట. అందుకని ఎండ అది బాగా ఈ ప్లేస్లో పడటం కోసం ఇక్కడ మాత్రం మనం వంగ, పచ్చిమిర్చి, టొమాటో, చెట్టు చిక్కుడు ఇలా మొక్కలకి సంబంధించిన అన్నీ కూడా పెట్టుకోవచ్చు, కూరగాయ మొక్కలు. వాటి కోసం వాటర్ క్యాన్లు అండి. మీ అందరికీ తెలుసు కదా, మనం తీగజాతి పాదులు పెట్టుకునేటప్పుడు పెద్ద సైజు కంటైనర్స్ని మనం ఉపయోగించాలి. హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ కానీ లేదంటే థర్మాకోల్ బాక్సులు కానీ ఇలా వంగ, పచ్చిమిర్చి, టొమాటో వీటికైతే మనం ఇలా చిన్న సైజు టబ్స్ కానీ లేదంటే ఇలా బకెట్లు కానీ వాటర్ క్యాన్లు ఇలా మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నేను అన్నింటిలో ఒకేసారి పెట్టలేదండి, చెట్టు చిక్కుడు ఇవన్నీ పెట్టాలి. వంగ మొక్కలు చూసారా ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో. నెక్స్ట్ వీటిలో వాటర్ క్యాన్లో నేను ఆరు వాటర్ క్యాన్స్లో ఎర్రబెండ పెట్టాను. చాలా హెల్దీగా మనకి జర్మినేట్ అయ్యి పెరుగుతున్నాయండి. ఇలా అన్నమాట. ఇటువైపున కూడా అంతే, మనం వాటర్ క్యాన్కి వచ్చి మూడు నుంచి నాలుగు విత్తనాల వరకు పెట్టుకోవచ్చు. సరిపోతే అప్పుడు కోసిన ప్రతిసారి మనకి కూరకు సరిపడా బెండకాయలు అనేవి వస్తాయి అన్నమాట. ఎర్రబెండ అండి ఇవి. నెక్స్ట్ ఇలా మధ్యలో నేను వాటర్ క్యాన్స్ని సెట్ చేశాను. ఇంకా అన్నీ పెట్టలేదని చెప్పాను కదా, విత్తనాలు పెట్టేటప్పుడు కూడా అప్డేట్ నేను మీకు వీడియో రూపంలో షేర్ చేస్తాను. ఇటువైపున కూడా అంతే, మిడిల్లో హ్యాంగింగ్ బాస్కెట్స్ పెట్టాను. మనీ ప్లాంట్లో ఇంకొక వెరైటీ అండి. మనకి మనీ ప్లాంట్లో మూడు రకాల వెరైటీలు ఉంటాయి. ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్స్ అనమాట. మనం తిరిగే ప్లేస్లో ఇలాంటి మొక్కల్ని కంపల్సరీగా పెట్టుకుంటే చక్కగా గాలిని శుద్ధి చేస్తాయండి. నెక్స్ట్ ఇది ట్యాంగిల్ హార్ట్ ప్లాంట్ అనమాట. చూసారా ఎంత బుషీగా ఉందో. మొన్న మే నెలలో ఇవన్నీ కూడా ప్రూనింగ్ చేశాను. కొన్నేమో తీసి మళ్ళీ కొమ్మలు కొత్త కొమ్మలు అనేవి పెట్టాను అనమాట. పైన ఆ స్టాండ్కి ఎస్ టైప్ రింగులు పెట్టాను, పెట్టి దీనికి హ్యాంగ్ చేశాను అనమాట. ఇది కూడా అంతే, స్పైడర్ ప్లాంట్. ఎయిర్ని ప్యూరిఫై చేస్తాయండి ఇవి. చూడటానికి బాగుంటాయి, అలాగే మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. మొండి మొక్కలని చెప్పుకోవచ్చు. ఇలా మనకి నచ్చినట్టుగా మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇటువైపు డివైడ్ చేసిన థర్మాకోల్ బాక్స్లో చాలా వరకు కంటైనర్స్ అంటే ఖాళీగానే ఉన్నాయి, ఇంకా కొన్ని పాదులు పెట్టలేదు. నెక్స్ట్ ఇక్కడ ఒకసారి చూడండి, ఇది గ్రీన్ కలర్ బీన్స్ అనమాట. అలసందలు అంటారు కదా, అది నాలుగు విత్తనాలు పెట్టాను. నాలుగు కూడా చక్కగా మొలకలు వచ్చాయి, జర్మినేట్ అయ్యి తీగలు కూడా రావటం స్టార్ట్ అవుతాయి ఇంకా. నెక్స్ట్ ఈ కంటైనర్లో కాకర విత్తనం పెట్టానండి. జూన్ ఫస్ట్ అంటే మే నెల ఎండింగ్లోనే పెట్టాను, అందుకే తీగలు కూడా స్టార్ట్ అయింది. వైర్ సహాయంతో దీన్ని కట్టాలి. ఇందాక చెప్పినట్టుగా మనం పైకి పైన వైర్లు ఉన్నాయి కదా, ఇక్కడ పాకించుకోవచ్చు. ఒకవేళ ఇరుకు అవుతుంది, పాదులన్నీ అన్ని పాదులు పెట్టేసిన తర్వాత కొంచెం చిక్కగా పా పందిరంతా చిక్కగా అయిపోయింది, పాకటానికి స్పేస్ లేదు అనుకుంటే మనం చక్కగా ఇటు నుంచి ఈ కడ్డీకి ఇటు కడ్డీలు ఉన్నాయి కదా, ఆ కడ్డీ నుంచి అటు మనం వైర్ల సహాయంతో పందిరి అల్లుకోవచ్చు, నిలువు పందిరి అనమాట. అంటే garden చుట్టూరు కూడా మనం నిలువు పందిరికి సపోర్ట్ చేసి తీగలు అవి అల్లుకోవచ్చు. ఇటువైపు కూడా చూసారా, కూల్ డ్రింక్ వాటర్ బాటిల్స్ పెట్టాను.
ఇవన్నీ కూడా వీటిలో గడ్డి గులాబీలు వేసానండి. ఇంకాసేపు అయితే అవి విచ్చుకుంటాయి అన్నమాట. నెక్స్ట్ అక్కడ నేను లాంగ్ బీన్స్ అంటే అలసందలు పెట్టానని చెప్పాను కదా, గ్రీన్ కలర్వి. ఇక్కడ పర్పుల్ కలర్ బీన్స్ అనమాట. ఇవి కూడా నాలుగు ఐదు విత్తనాలు పెట్టాను. ఇది గుత్తిబీరండి. వైర్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, కట్టాలి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది లాస్ట్ సీజన్ ఎండింగ్లో పడి లేచిన టొమాటో మొక్క అండి. వేయలేదు, విత్తనం పడి వచ్చింది. సరే పోతుంది వస్తుంది అంటే కాయలేమి ఇంకా నిలబడలేదండి, టెంపరేచర్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, హెల్దీగానే ఉందని చెప్పి ఉంచాను. ఇటువైపు అన్నీ ఖాళీగా ఉన్నాయన్నమాట. వంగ మొక్కలు వేసాం కదా లాస్ట్ టైం, నేను వీడియోలో కూడా పోస్ట్ చేశాను. అయితే ధర్మాకోల్ బాక్స్లో మనం రెండు వంగ మొక్కలు వేస్తే సరిపోతుంది. నేను కంటైనర్స్ ఖాళీగా లేవని చెప్పి వంగ వంగ మొక్కలు ఉన్నాయని చెప్పి ఇందులో ఒకటి ఇలా ఇంకొక రెండు మొక్కలు ఎక్స్ట్రా వేసాను అనమాట. మనం ఈ మొక్కని ఈ మొక్కని తీసేసి కొంచెం గడ్డ పటాలను తీసేసి వాటర్ క్యాన్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఈ రెండు కంటైనర్స్లో వంగ మొక్కలు రెండు రెండు మొక్కలు చొప్పునే ఉండాలండి, మిగిలిన రెండు తీసేస్తాను నేను. అయితే ఇటు బ్యాక్ సైడ్ ఏంటంటే కొంచెం అంటే పిట్టగోడ అంచమ్మట లాస్ట్ సీజన్లో ఉన్న వంగ మొక్కలు, అలాగే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో నేను ఆరకాకరపాదు పెట్టాను కదా దుంప, చూసారా ఎంత బాగా తీగలనే వచ్చాయి. ఇవన్నీ నేను అంటే ఇంకా వైర్లు కట్టడం అవి స్టార్ట్ చేయలేదండి, ఈవినింగ్ టైంలో చేయాలి. లాస్ట్ సీజన్లో ఉన్న పచ్చిమిర్చి మొక్క, అలాగే ఇక్కడ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో నేను ఆనపాదు పెట్టాను, మూడు విత్తనాలు పెట్టాను, చక్కగా మొలకలనే వచ్చాయి. ఇదేమో పడి లేచిందనమాట అలసంద. దీన్ని కూడా మనం ఇలా వైర్లు చుట్టుకుని నిలువు పందిరి కింద పైకి ఎక్కించుకోవాలి. ఇటువైపున కూడా అంతే, పాత వంగ మొక్కలేనండి ఇవి, లాస్ట్ సీజన్లోవి. చక్కగా పూత అనేది చూసారా, పూత ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇక్కడ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో నేను పొట్ల గింజలు పెట్టానండి. మొలకలు రాలేదు ఇంకా, చూడాలి, లేదంటే మళ్ళీ పెట్టాలి. రెండు ధర్మ సారీ రెండు హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్లో నేను ఆరు కాకరపాదు దుంపలు పెట్టాను. వీటిలో మళ్ళీ అంటే ఇది మేలు దుంపండి, ఫీమేల్ కోసం నేను విత్తనాలు పెట్టాను, ఇంకా మొలకలు రాలేదు, కలుపు మొక్కలు వచ్చాయి, పీకాలి. మీకు అర్థమయ్యేటట్టుగానే వివరిస్తున్నానని అనుకుంటున్నానండి. అయితే మీరు ఓవరాల్గా చూసినట్లయితే మీకు చూసినా అర్థమవుద్ది, నేను చెప్పేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించినా మీకు చూసేటప్పుడు అర్థమవుద్ది అని చెప్పి కొంచెం చూసారా, ఇటువైపు డివైడ్ చేసాం కదా ఒక కానా కింద, అలాగే అటువైపున మిడిల్లో మనం ఇలా వంగ పచ్చిమిర్చి కోసం వాటర్ క్యాన్లు సెట్ చేసుకున్నాం కదా. ఈ మధ్యలో కాసేపు చక్కగా మనం గార్డెన్లోకి వచ్చినప్పుడు ప్లెజెంట్గా ఉండటం కోసం, లేదంటే ఈవినింగ్ టైంలో ఒక కప్పు కూర్చుని ఒక కప్పు కాఫీ అయినా తాగే తాగొచ్చండి ఈ ప్లేస్లో. సో ప్లెజెంట్గా ఉండటం కోసం మనం ఒక హ్యాపీ ప్లేస్ని కంపల్సరిగా క్రియేట్ చేసుకోవాలి. చూసారు కదా, కృష్ణుడిని కింద మనకి బాల్కనీలో ఉన్న కృష్ణుని తీసుకొచ్చి పెట్టాను. బ్యాక్ సైడ్ వాటర్ can మూతలతో మనం పై పార్ట్స్తో స్టాండ్ ఏర్పాటు చేసుకున్నాం కదా. ఈ మిడిల్లోది తీసేసానండి, మళ్ళీ పెట్టాలి. అంటే ఇది పైకి మోసుకురావటం కోసం బరువు ఎక్కువగా ఉంది అని చెప్పి దీనిలో ఎలాగో మొక్కలు లే తీసేసానని చెప్పి మట్టి కూడా తీసేసాను. నింపి మళ్ళీ ఇవే వేస్తాను గడ్డి గులాబీలు. కాసేపు ఆగితే ఈ ఈ పువ్వులన్నీ ఎంత చక్కగా విచ్చుకుంటాయనండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అడుగునేమో స్పైడర్ ప్లాంట్ వేసాను. చెప్పాను కదా, మనం తిరిగే ప్లేస్లో స్పైడర్ ప్లాంట్ని కంపల్సరీగా పెట్టుకుంటే ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది, మనకు కూడా చక్కగా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలా ప్లాంట్ స్టాండ్ పెట్టాను. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ కూల్ డ్రింక్ ట్రే ఉంటే పాతది, దాని మీద కృష్ణుని పెట్టానండి. అటు ఇటు మళ్ళీ స్నేక్ ప్లాంట్స్ అనమాట. ఇవి కూడా కింద మాకు రేకు పందిరి ఉంది కదా, అక్కడ పెంచాను. చూసారా, చిన్న సైజు కంటైనర్లో కూడా ఎంత బాగా స్నేక్ ప్లాంట్ అనేది పెరిగిందో. స్నేక్ ప్లాంట్ కూడా ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్ అండి, హెల్త్ పరంగా చాలా మంచిది. ఈ గాలి పీల్చినా కూడా. ఎదురేమో ఒక చిన్న, ఇవి కూడా అంతే ఇండోర్ ప్లాంట్సే. garden ఎలా అనిపించిందండి? లాస్ట్ టైం లాస్ట్ సీజన్లో ఉన్న garden డిజైన్కి ఇప్పటికీ మీకు ఏమైనా వేరియేషన్ అనిపించిందా? లాస్ట్ లాస్ట్ సీజన్లో ఉన్నది బాగుందా, లేదంటే ఇప్పుడు ఇలా నీట్గా సర్దింది బాగుందో మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. సో ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ సీజన్లో ఉన్న అసలు మొక్కలన్నీ తీసేసారా? వంగ మొక్కలు అలాంటివి ఉండాలి కదా, అవి ఏం చేశారనే డౌట్ రావచ్చు. చూసారు కదా, ఇదిగోండి పాత మొక్కలన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. వంగ, బెండ, ఎర్ర బెండ, నార్మల్ బెండ ఇవన్నీ కూడా వాటర్ క్యాన్స్ని. అయితే చూసారా పూత ఎంత బాగా వచ్చిందో. వంగ మొక్కలన్నీ పూత మీద ఉన్నాయండి. మనకి ముందు ముందు వంకాయలు ఎక్కువ మొత్తంలో హార్వెస్ట్లు తీసుకుంటాము. ఇవన్నీ వంగ, ఇదేమో ఎర్రబెండ అండి. ఎర్రబెండ అంటే గ్రో బ్యాగ్స్, వాటర్ క్యాన్స్ ఇవన్నీ కూడా కింద చూసారా స్టాండ్స్ పెట్టి పెట్టాను అనమాట ఇటు సైడు. అలాగే పాత డ్రమ్ము, పాత డ్రమ్ములో లాస్ట్ టైం మనం ఆనపాది పెట్టుకున్నాం కదా, దానిలో నేను డ్రాగన్ ఫ్రూట్ కొమ్మను పెట్టాను. వేసిన తర్వాత వచ్చిన ఇది కొత్త కొమ్మ అండి, ఇది వేసిన తర్వాత వచ్చింది.
ఇంకా బెండ మొక్కలు అనమాట అవి. ఇవి కూడా లాస్ట్ టైం వేసిన బెండ మొక్కేనండి. చిన్న సైజు థర్మాకోల్ బాక్స్ని మనం రాడిష్, బీట్రూట్ ఇలాంటి వాటిని వేసుకోవటానికి లేదంటే ఆకుకూరలు వేసుకోవటానికి ఉపయోగించుకోవచ్చు. మట్టిని నింపేసి పెట్టాను. ఇక్కడ రాడిష్ విత్తనాలు పెట్టానండి. చూసారా ఎంత బాగా మొలకలు వచ్చాయో. ఓవరాల్గా garden మొత్తం ఇలా ఉందండి. లాస్ట్ టైం అంటే సీజన్ ఎండింగ్ వచ్చేసరికి కంటైనర్స్లో ఉండే మట్టి అంతా కూడా చాలా వరకు కింద వేసేసాం అనమాట. పైనుంచి ఆ కిందకి వేసేసాము, ఎందుకంటే వాటర్ ప్రూఫ్ పెయింట్ వేయిద్దాము అని చెప్పి. అయితే ఇంకా కుదరలేదు వేయించడం. పర్వాలేదు, ఏం కాదు, ప్రాబ్లం ఏమి ఉండదు, మనం ఎత్తు మీద పెట్టుకుని వాటర్ అది నిల్వ లేకుండా చూసుకుంటే అని చెప్పి తాపి పని చేస్తారు కదా వాళ్ళు కూడా అన్నారు. చూసి ఇంకొంచెం ధైర్యం వచ్చిందనమాట, నెక్స్ట్ ఇయర్ వేయిద్దాము అని చెప్పి. మళ్ళీ ఆ మట్టి అంతా కూడా పైకి మోసి గార్డెన్ని ఇలా నీట్గా ఫైనల్ లుక్ రావటం కోసం చాలా కష్టపడ్డామండి నేను ఈయన. చాలా రోజులు టైం పట్టిందనమాట. నిదానంగా చేసుకున్నాము. అంటే బయట ఎవరిని అంటే హెల్ప్ చేయడానికి ఇంకెవరిని పెట్టుకోకుండా నేను ఆయనే చేసుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది. చేసేటప్పుడు మనకి ఎంత కష్టం అనిపించినా ఓవరాల్గా ఫైనల్ లుక్ వచ్చిన తర్వాత దాన్ని చూస్తున్నప్పుడు ఆ కష్టం అంతా కూడా మర్చిపోతాం అనమాట. ఇంకా నా సబ్స్క్రైబర్స్ అడిగిన కొన్ని డౌట్స్ని క్లియర్ చేస్తానండి. లాస్ట్ టైం నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు కంటిన్యూస్గా ఒక ఐదారు కామెంట్ల వరకు అడిగారు, మీ garden ఎంత ఉంటుంది ప్లేసు, అంటే ఎన్ని సెంట్లు అని చెప్పి. నాకు ఆ సెంట్ల పరంగా అయితే నాకు తెలియదు, కానీ అంటే ఇంటిని బట్టే పైన స్లాబ్ ఉంటుంది కాబట్టి మా ఇల్లు వచ్చి ఆరుంపాతికి అంటారు కదా, అదండి, అలా ఉంటుంది. ఆరుంపాతికి ఇంటికి మనకి ఎంత టెర్రస్ ఉంటుంది అనేది మీరు కొంచెం అర్థం చేసుకోండి. నాకైతే ఆ సెంట్ల పరంగా చెప్పడం అయితే తెలీదు, కనుక్కోలేదు ఇంకెవరిని, వీలైతే కనుక్కుని చెప్తాను. ఇంకొకటి ఏంటంటే కంటైనర్స్ కింద మీరు స్టాండ్స్ ఏమి యూజ్ చేస్తున్నారు అని చెప్పి మనం రకరకాలుగా మనకు అందుబాటులో ఉండే వాటినే ఉపయోగించుకోవచ్చు అనమాట. ఫస్ట్లో అయితే చెక్క ముక్కలు చూసారా ఇటువైపున ఉన్నాయి. ఫస్ట్లో అయితే ఇలా చెక్క ముక్కలు ఇలా పెట్టేదాన్ని మనకు అందుబాటులో ఉన్న వాటితోనే. గ్రో బ్యాగ్ చూసారా ఇక్కడ చిరిగిపోయింది, లాస్ట్ ఇయర్లో కుట్టింది కదా, కానీ బెండ మొక్క చూసారా ఎంత హెల్దీగా ఉందో. మనం దీన్ని వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, ఆ కవర్ని తీసేసి ఇలా చెక్క ముక్కలు పెట్టుకోవచ్చు. లేదంటే వాటర్ క్యాన్స్కి చూసారా చిన్న సైజు ఇనప స్టాండ్లు అనమాట ఇవి, ఇలా కూడా మనం చేయించుకోవచ్చు. ఇంకా లేదంటే మేము ప్లాస్టిక్ పైపులు ఖాళీ ఉంటే ఇలా సెట్ చేసాము. అయితే ఇంకా పైపు సరిపోక హైట్ హైట్గా ఉండే చిన్న పైపు మొక్కల్ని మేము అటాచ్ చేయలేదు. సో అందుకని కిందకుంది. ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. లేదంటే థర్మాకోల్ బాక్సుల కిందకైతే ఈ బాక్స్లోనే ఇలా ప్లాస్టిక్ స్టాండ్స్ వచ్చాయండి, వీటిని సెట్ చేసి పెట్టేశాము. ఇంకా లేదంటే మనం ఇసుక సిమెంటు కలిపి డిస్పోజల్ గ్లాసుల్లో మనం ఇలా అచ్చులాగా వేసుకుని అలా కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో తయారు చేసినవి అవి. అంటే స్టాండ్స్ లేనప్పుడు ఏం చేశానంటే ఈ థర్మాకోల్ బాక్సులు పైన మూతలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి కూడా నేను కింద ఇలా స్టాండ్ లాగా ఉపయోగించాను. ఇవి థర్మాకోల్ బాక్సు పై పై మూత కట్ చేస్తే మనకి నాలుగు స్టాండ్లు వచ్చాయండి. అలా సెట్ చేసామన్నమాట. ఎలా అయితేనే మనం డైరెక్ట్గా స్లాబ్ మీద పెట్టకుండా ఎత్తు మీద ఉండేటట్టుగా మనం కంటైనర్ని సెట్ చేసుకుంటే స్లాబ్ పాడవుతుందనే భయం ఉండదు. నెక్స్ట్ ఈ మధ్య కాలంలో చేయించిన ఐరన్ స్టాండ్స్ అండి. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్కి బాగా సెట్ అవుతాయి. సెట్ అవ్వటం కోసం ఈ టబ్స్ కోసం చేయించారు. చూసారా, ఇవన్నమాట. ఇంకా మనతో చక్కగా ఊడ్చుకోవటానికి కూడా నీట్గా చీపురు వెళ్ళేటట్టుగా హైట్గా సరిపోయాయి అనమాట. ఇలా ప్రతి కంటైనర్ని మనం హైట్గా ఉండేటట్టుగా ఏదో ఒక స్టాండ్ని ఏర్పాటు చేసుకుని పెట్టుకుంటే అసలు స్లాబ్ పాడవుతుందని భయం ఉండదన్నమాట. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఇది డౌట్ ఉంటుందేమో ఎవరికైనా, మేము లాస్ట్ సీజన్లో ఐరన్ ఇలా ఐరన్ స్టాండ్స్ తెచ్చి, మీరు చూస్తున్నారు కదా గార్డెన్లో ఐరన్ స్టాండ్స్ తెచ్చి కింద సిమెంట్ దిమ్మలు పోయించి మేము పందిరి వేసుకున్నాం అనమాట. ఇలా నిలువు నిలువు ఐరన్ స్టాండ్స్ వచ్చి నాలుగు పెట్టాము వరుసకి, అంటే అడ్డంగా నాలుగు నిలువుగా మూడు వరుసలు వేసి పైనేమో పైన కూడా ఇలా ఐరన్ పైపులు పెట్టామన్నమాట. ఇవి ఇంకా పర్మనెంట్గా ఉండటం కోసం ఇలా చేయించామండి. అంటే లాస్ట్ టైం ఆల్టర్నేట్గా మేము పందిరి వేసినప్పుడు terrace garden స్టార్ట్ చేసినప్పుడు అది గాలివాన వచ్చినప్పుడు పడిపోయింది అనమాట. ఓవరాల్గా మీకు అర్థమయ్యేటట్టుగానే గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ చూపించానని అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో, ముఖ్యంగా మా garden ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.